జాబ్ వద్దన్నారు. మొత్తం వాళ్ళ ఇంట్లో నలుగురు ఉంటారు, వాళ్ళ భర్త చనిపోయాడు. అమెజాన్లో పాపది నెక్స్ట్ డే వద్దని చెప్పారు, ఇంటికి వచ్చి కూర్చుంది, జాబ్ దొరకలేదు. పరిస్థితి ఎట్లుంటుంది? బాగుంటుందా? నెక్స్ట్ నేనేం చేసిన అంటే, నాకు తెలిసిన మా ఫ్రెండ్ టీసీఎస్ డెక్కన్ పార్క్ ఉంది కదా హైటెక్ సిటీలో, నేను టీసీఎస్లో డ్రైవర్గా 4 సంవత్సరాలు పనిచేశాను. అక్కడ టీసీఎస్ పర్మనెంట్ ఎంప్లాయ్ ఉంటాడు హకీం భాయ్ అని, ఆయనకు ఫోన్ చేసిన, హకీం భాయ్ ఇట్లా మాకు తెలిసిన ఒక మేడం ఉన్నారు, వాళ్ళ పాపది ఇట్లా పాపం పోయింది, వాళ్ళ నాయన లేడు, టీసీఎస్లో ఏదన్నా జాబ్ ఉంటే చూడు కొంచెం వాళ్ళు అంటే, ఆయన ఏమంటున్నంటే, సలీం భాయ్ నా ఇద్దరు కొడుకులు జెన్ప్యాక్లో చేస్తారు, ఈ హఫీజ్పేట్ ఫ్లైఓవర్ పక్కన ఉంది కదా, ఇద్దరు జాబులు పోయినా ఇంట్లో కూర్చున్నారు అంటున్నారు. ఇద్దరు జాబులు పోయినా ఇంట్లో కూర్చున్నారు, నేను గిట్ట వాళ్ళకే ట్రై చేసిన, అయినా పర్లేదు రెజ్యూమ్ పంపి ట్రై చేద్దామని చెప్పి అన్నాడు. అయితే టీసీఎస్లో 40,000 మందిని తీసేసిరంట. 40,000 మందిని తీసేస్తే హైదరాబాద్ టీసీఎస్లో 15,000 మందిని తీసేశారు. ఒకసారి ఆలోచించండి, ఎవరైతే 1,00,000 రూపాయలు ఇన్కమ్ తీసుకుంటున్నారో వాళ్ళు 1,00,000 రూపాయల ఏవో ఒక ఈఎంఐ పెట్టుకుంటారో పెట్టుకోరా, కారో ఇల్లో ఇంకేదో ఈఎంఐలు ఉంటాయా ఉండయా? నెక్స్ట్ డే జాబ్ పోతే పరిస్థితి ఏంది ఆలోచించిన ఎప్పుడన్నా? నేను చదువు తక్కువ చేయట్లేదు, ఏఐ వచ్చిన తర్వాత మొత్తం అప్డేట్ అయిపోయిన తర్వాత పరిస్థితి ఎలా ఉంది అని చెప్పేసి ఆ క్షణం అనిపించింది నాకు. నిజంగా నేను ఈరోజు 7th class చదువుకొని ఉన్నా, నాకు ఇన్కమ్ గురించి ఆలోచించే పని లేదు, ఒకవేళ నేను ఎక్కువ చదువుకొని ఎన్నో జాబ్లో ఉంటే పరిస్థితి ఎట్లా ఉంటుండే అని చెప్పేసి, రైట్? సో దాని గురించి ఇప్పుడు నేను చెప్తున్నా, చదువుని నేను ఎప్పుడు చిన్న చేయట్లేదు, చదువు చాలా ఇంపార్టెంట్. చదువుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రపంచం ముందుకెళ్తుంది. కానీ ఒకసారి చూద్దాం మనం ఏమేం ప్రొఫెషన్లో ఏం ఎవరైనా కానీ మన పిల్లల్ని ఎందుకు చదివిస్తాం, మన పిల్లల్ని ఎందుకు చదివిస్తాం? వాళ్ళు మంచిగా చదువుకోవాలి, మనం పడ్డ కష్టం వాళ్ళు పడొద్దు అని చెప్పే కదా, వాస్తవమా కాదా? అయితే పిల్లల్ని చదివించిన తర్వాత ఏం కావాలని కోరుకుంటాం అందరం? ఏం కావాలని కోరుకుంటాం? రైట్. ఈడొక్క నేను ప్రొఫెషన్ రాస్తాను. ప్రొఫెషన్ దానికి బట్టే టైము, దానికి బట్టే ఇన్వెస్ట్మెంట్, దాని తర్వాత వచ్చే ఇన్కమ్, రైట్? సో ఇప్పుడు మీరు చెప్పండి, ఏమేం కావాలని కోరుకుంటాం మనం పిల్లల్ని? డాక్టర్. ఒక డాక్టర్ చదివించాలంటే టైం ఎంత పడుతుంది ఇంటర్మీడియట్ తర్వాత? 5 ఇయర్స్. ఓకే, ఇంటర్మీడియట్ తర్వాత ఒక 5 సంవత్సరాలు పెట్టుకుందాం, రైట్? తర్వాత వాళ్ళకి డబ్బులు ఎంత పెట్టుబడి అవుతాయి? కోటి రూపాయలు అయితే ఈజీగా అవుతాయి. ఎందుకు నాకు తెలుసా అంటే, తంగేపల్లి శ్రీనివాసరావు వాళ్ళ బిడ్డను డాక్టర్ చేపిద్దామని చెప్పి మల్లారెడ్డి కాలేజీలో అడిగినప్పుడు కోటి రూపాయలు పైనే చెప్పారు, రైట్? సో 1 CR అవుతుంది ఈజీగా ఈ రోజులో మాత్రం, అవునా కాదా? రైట్. దాని తర్వాత డాక్టర్ది ఫస్ట్ ఇన్కమ్ ఎంత వస్తుండొచ్చు? 45-50,000, రైట్? స్టార్టింగ్ ఇన్కమ్ చెప్తున్నా నేను, రైట్? తర్వాత నెక్స్ట్ ప్రొఫెషన్ తీసుకుందాం, ఇంకేం చేయాలని కోరుకుంటాం? ఇంజనీర్, రైట్? ఇంజనీర్ సాఫ్ట్వేర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇంజనీర్. ఇంజనీర్కి ఇంటర్మీడియట్ తర్వాత ఎన్ని సంవత్సరాలు పడుతుంది? 4 to 5 years, right? Sorry. తర్వాత వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది?
5 లక్షలు, 10 ల్యాక్స్, 10 ల్యాక్స్ అవుతుంది. ఇన్కమ్ ఎంత వస్తుంది? ఫస్ట్ ఇన్కమ్ 30 to 40, 40 తీసుకుందాం. ఇప్పుడు మనం ఏం ఇస్తలేము, కొంచెం 5 ఎక్కువ తీసుకుందాం, రైట్? తర్వాత వచ్చేసి ఇంకేం ప్రొఫెషన్ ఉంటుంది? Advocate, lawyer. అడ్వకేట్కి ఇంటర్మీడియట్ తర్వాత ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఒక 5 ఇయర్స్ తీసుకుందాం, కొంచెం అటు ఇటు ఉండొచ్చు. ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది? 5 లక్షలు, కరెక్టేనా? ఎక్కువ తక్కువ చేద్దామా? లక్ష, 2 లక్షలు, లక్ష సార్ ఏమైనా 1 లక్ష తీసుకుందాం. ఏముంటుంది, చదువుడే ఉంటుంది ఆడ, కట్టుడేమి ఇచ్చుడు లంచాలు ఉండదు అనుకుంటాడా, రైట్? తర్వాత వచ్చేసి ఇన్కమ్ ఎంత వస్తుంది? ఫస్ట్ ఇన్కమ్ ఫస్ట్ అయితే ఫ్రీగానే పరిచయాలు ఎక్స్పీరియన్స్ గురించి, కానీ తర్వాత ఒక ప్రాక్టీస్ గురించి నేను చెప్పేది లీగల్గా, టేబుల్ కింద విషయం మాట్లాడట్లేదు, లీగల్గా మాట్లాడుతున్నాను. మినిమం 30,000 తీసుకుందాం, రైట్? తర్వాత ఇంకా సిఏ, చార్టెడ్ అకౌంటెంట్, టైం ఎంత పడుతుంది ఇంటర్మీడియట్ తర్వాత? ఒక 5 ఇయర్సా? ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది సార్? ఇన్వెస్ట్మెంట్ అందాజా 5 ల్యాక్సా? 5 ల్యాక్స్, రైట్? తర్వాత ఇన్కమ్ ఎంత ఉంటుండొచ్చు? ఫస్ట్ ఇన్కమ్ 20, 50, 50,000, రైట్. రైట్. ఇక్కడ చూస్తున్నాం ప్రతి ఒక్కరము చదివించిన తర్వాత ఇదే కోరుకుంటాం కానీ నా కొడుకు బాగా చదువుకొని ఇంట్లో కూర్చోవాలని మనం కోరుకుంటామా? 100% అవునా కాదా? అయితే దీంట్లో ఇంకొక ప్రొఫెషన్ తీసుకుందామండి. వద్దులేండి, ఇంకా ఎక్కువైపోతున్నాయి. వెస్టీజ్లో డియూసీ కావడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది? బొర్రుకుంట, ఏమంటారు, కుంటుకుంట ఎట్లా పోయినా కంటిన్యూగా చేస్తే 5 ఇయర్స్ అయితే పడుతుందా పట్టదా? నేను 6 నెలలు చేసి 6 నెలలు కోమాలు ఉంటాయంటే మాత్రం కాదు, కన్సిస్టెన్సీ చేస్తే 5 సంవత్సరాల డియూసీ కావచ్చా లేదు? ఎందుకంటే నేను 5 ఇయర్స్లో అయినా సంధ్య మేడం డియూసీ ఎన్ని సంవత్సరాలు అయ్యారు? 3.5 సంవత్సరాలు. ఆ లేడీస్ 3.5 సంవత్సరాలు అయిపోయారు, నేను 5 సంవత్సరాలకి అయినా. ఇంకెవరు మీకంటే ఫస్ట్ రాజు సార్ ఇంకా 3 సంవత్సరాలకే అయిపోయింది, రాజు తేజస్వి సార్, రైట్? అయినా మనం 3 కాదు 5 తీసుకుందాం, ఓకేనా? టైం వచ్చేసి 5 సంవత్సరాలు, ఓకే. ఇన్వెస్ట్మెంట్ ఎంత అవుతుంది? ఇన్వెస్ట్మెంట్
Zero.
వెస్టీజ్లో లేదు, కానీ ఈరోజు మీరు ఇంటికి బయలుదేరి వచ్చిర్రు, ఖర్చు అయిందా కాలేదా? ఇక్కడికి వచ్చినాక ఒక 50 రూపాయలు తీసుకున్నారు, ఖర్చు అయిందా కాలేదా? అట్లా మీరు ఒకవేళ వారానికి ఎంత ఖర్చు అవుతుండొచ్చు ఇంచుమించు? 300, నెలకి 1200, 4 వారాలు నెలకి 1200, 12 నెలలకి 1200 ఇంటూ ఓ 15,000, 20,000 పెట్టుకుందాం, చాయ్ బిస్కెట్ అన్నీ కలిపి. 20,000 ఎంత సంవత్సరానికి? 5 సంవత్సరాలకి ఎంత అయింది?
లక్ష.
1,00,000 రూపాయలు. ఇన్వెస్ట్మెంట్ వెస్టీజ్లో లేదు. మనల్ని మనం మార్చుకోనికే, మన నాలెడ్జ్ పెంచుకోనికే. చూడండి, మన పిల్లల్ని 1వ తరగతి నుంచి ఇంటర్ డిగ్రీ చదివించిన తర్వాత ఎంతోమంది పిల్లలు ఈరోజు జాబ్ దొరకక ఇంట్లో కూర్చుంటారు. వాస్తవమా కాదా?
ఎస్.
మనని మనం మార్చుకొని నాలెడ్జ్ పెంచుకోనికే 1,00,000 రూపాయలు మనకు మనం పెట్టుకుంటున్నాం. అది ఇన్వెస్ట్మెంట్ కాదు వాస్తవానికి, అయినా నేను ఇన్వెస్ట్మెంట్గా తీసుకుంటా. ఓకేనా? రైట్. అయితే డియూసిడి ఇన్కమ్ ఎంత ఉంటుంది మినిమం? వినిపించలేదు, వినిపించలేదు.
5 lakhs. 5 lakhs.
ఉంటుందా ఉండదా?
ఎస్.
5 లక్షలు. రైట్. ఇప్పుడు చెప్పండి, ఇంకా మీకు అయిపోలేదు. నేను ఇక్కడ తప్పనట్లే చూడండి, మళ్ళీ చెప్తున్నా, చదువునప్పుడు చిన్నగా చేయను. కానీ ఇంకొక ఇంపార్టెంట్ విషయం మాట్లాడుతున్నాను. ఇక్కడ ఈ డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, లాయర్ కానీ, సిఏ కానీ ఏదన్నా ప్రాబ్లం వల్ల వాళ్ళు పని చేయలేని పరిస్థితి ఉంటే వాళ్ళకి ఇన్కమ్ వస్తుందా? వస్తుందా?
No.
Right. ఇంకొక విషయం, ఇక్కడ కూర్చున్న వాళ్ళు లేదు సార్ నేను ఇలా డిసైడ్ అయిపోయినా, నేను ఇప్పుడు డాక్టర్ని అయితే అంటే ఎంతమందికి అవకాశం ఉంది?
No.
ఉందా?
No.
లేదు నేను ఇప్పుడు డిసైడ్ అయినా ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని అయితే అంటే అవకాశం ఉందా?
నో.
లేదు ఇప్పుడు నేను డిసైడ్ అయినా ఇక్కడ నేను ఇప్పుడు లాయర్ని అయితే అంటే అవకాశం ఉందా?
నో.
నేను ఇప్పుడు అడ్వకేట్ మన సీఏ అయితే అంటే అవకాశం ఉందా?
నో.
డియూసీడ్ కానీ ఎంతమందికి అవకాశం ఉంది?
All.
కొందరు చేతులు లేపుతలేరు, తదాస్తు దేవతలు మీకు కూడా ఉందా లేదా?
ఎస్.
70 సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళ గిట్ట పరిగెత్తి డియూసిడి కావచ్చా లేదా?
ఎస్.
కావచ్చా లేదా?
ఎస్.
రైట్. తర్వాత ఏదన్నా ఇబ్బంది వల్ల వీళ్ళు పని చేయలేకపోతే డబ్బులు వస్తాయా ఇక్కడ?
నో.
రావు. కానీ వెస్టీజ్లో మీరు డియూసిడి అయిపోయారు, మీరెందుకు నేనే తీసుకుంటాం. డియూసిడి అయిపోయినా 10 లక్షల ఇన్కమ్ వస్తుంది, రేపటి రోజు నేను లేననుకోండి, డబ్బులు వస్తాయా అయిపోతాయా?
వస్తాయి.
వస్తాయా అయిపోతాయా?
వస్తాయి.
తగ్గుతాయా పెరుగుతాయా?
పెరుగుతాయి.
ఎట్లా జరుగుతాయి?
నెట్వర్క్.
మా ప్రొఫైల్ తీసి ఒక్కొక్కరు చూపిస్తారు, నిన్న మొన్నటిదాకా బాగుండే సార్, ఈయనకు వస్తున్నాయి పైసలు, పోయినాక డబ్బులు వస్తున్నాయని చెప్పి పెంచుతారా పెంచరా?
Yes. Yes.
అప్పుడు మా ఫ్యామిలీకి ఏమైనా టెన్షన్ ఉంటుందా? నేను ఈ మాట చెప్పినప్పుడల్లా మా వైఫ్ని ఎత్తి కొట్టుకుంటుంది. ఎందుకంటే నేను మంచి మీద తీసుకోలేను, ఏం టెన్షన్ లేదు. ఎందుకు చెప్తున్నా అంటే బిజినెస్ కామెడీగా చేయకండి, సీరియస్గా చేయండి, సీరియస్గా చేయండి. ఈరోజు కూడా నాకు పొద్దున్న లేచి మా దగ్గర ఒక పిల్లి తెచ్చిన మా పిల్లల గురించి, ఆ పిల్లిని సంకలో పెట్టుకొని, ఆ పిల్లి వచ్చినాక దాని ముందు పిల్లి ఎందుకు రా అని చెప్పి తిట్టినా, అది వచ్చిన తర్వాత సంకల్లో ఎక్కి ఎత్తుకొని తిరుగుతున్నా ఇంట్లో. రైట్. సో షాప్ సూపర్ మార్కెట్ పోతున్నా, పిల్లిని పట్టుకొని అందరు టిఫిన్ బాక్సులు పట్టుకొని పరిగెత్తుతుర్రు, హారన్ కొట్టుకుంటా రోడ్డు మీద చూస్తే ట్రాఫిక్ జాము. నా లైఫ్ ఎట్లుంది? పిల్లిని పట్టుకొని షాపింగ్కి ఏమో తెమ్మంటే పోయినా, ఏం తెమ్మన్నది ఏమో అన్నది.
ఆ టైంకి గుర్తు చేస్తారు. ఇంత ఉన్నాక గిట్ట తెచ్చి పెట్టుకోరు. ఆ చీజ్ తెమ్మన్న, చీజ్ అయిపోయింది తాపు అన్న సూపర్ మార్కెట్ పోయినా కిందనే ఉంటుంది. మా తన స్విమ్మింగ్ పూల్ లోపలనే, సూపర్ మార్కెట్ లోపలనే, గేమ్లు ఆడుకునేటి లోపలనే, జిమ్ లోపలనే, వాకింగ్ లోపలనే, క్రికెట్ లోపలనే, అన్నీ కమ్యూనిటీలోనే ఉంటాయి. లైఫ్ ఎట్లుంటుంది? బాగుంటుందా? బాగుంటుందా? ఇలాంటి లైఫ్ ఏదో నాకు వచ్చిందని గర్వంగా చెప్పట్లేదు, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ఇలాంటి లైఫ్ ఉందని చెప్పి చెప్పాలని చెప్తున్నాను. సో కాబట్టి ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఎన్ని కష్టాలు వచ్చినా కష్టాలు జీవితాంతం వస్తూనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. చాలామంది ఏమనుకుంటారంటే అబ్బా ఈ ఒక్క ఏడాది పోతే నాకు ఆ చిట్టి అయిపోతే కొంచెం ఫ్రీ అయితే మంచి చేస్తా అనుకుంటారు. గా ప్లాట్ అమ్ముడు పోతే నేను ఫ్రీ అయిపోతా మంచి చేస్తా అనుకుంటారు. నా బిడ్డ పెళ్ళి అయిపోగానే ఇక చూడు దుమ్ము దులుపుతా అనుకుంటారు. కొందరు రిటైర్మెంట్ తర్వాత చేస్తా అంటారు. రిటైర్మెంట్ తర్వాత ఇంకొకటి ఉండే పరిశ్రమలు ఉంటాయి. ఎప్పుడే కానీ మీ యొక్క కష్టాలని అణగదొక్కుకుంటా పైకి వెళ్తేనే మీరు సక్సెస్ అవుతారు. కానీ అవి అయిపోయినాక చేస్తా అంటే అవి పోవు, మీరు చేయలేరు. నేను గిట్ట నాకు 50 లక్షలు 24 లక్షలు అప్పు ఉంది, ఎవరో ఒకరు ఇస్తే అప్పుడు మస్తు చేస్తా అంటే నేను ఈరోజు బిజినెస్లో సక్సెస్ అవుతుంటేనా? ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి కాబట్టి అప్పును అప్పుతోనే పెంచుకున్నా, నా అప్పులైన కాళ్ళేలు పట్టుకున్నా, నీకు పూలలో పెట్టి డబ్బులు ఇస్తా ఎంత నన్న కానీ అని చెప్తే మా అప్పులైనా చాలా హుషారు. ఆయన ఏం చేసిండు, 24 లక్షలకి 70,000 నెలకి ఇంట్రెస్ట్, వచ్చే నెల 24,70,000కి ఇంట్రెస్ట్ చేసిండు చక్రవడ్డీ. వచ్చే నెల దానికి దానికి చేసి ఏమన్నా వేసుకొని పైసలు మాత్రం ఇస్తా అని చెప్పినా అదేవిధంగా 59 లక్షలు పే చేసిన ఆయన. నాకు చాలామంది ఫ్రెండ్స్ చెప్పారు, అరే నువ్వు పిచ్చోడవు, ఎన్ని కడతావురా, ఎన్ని డబ్బులు కడతావు, పోలీస్ స్టేషన్ పోయి ఐపీ తీసుకొని పైసలు మిగిలిపోతాయని చెప్పారు. నా ఫ్రెండ్ ఒక ఆయన ఉంటాడు సంతోష్ అని జూబ్లీహిల్స్లా, చెప్తే నేను ఒకటే చెప్పినా, నేను తీసుకునేటప్పుడు ఎట్లాంటి పరిస్థితులు తీసుకున్నా నాకు తెలుసు, లేట్ అయినా సరేగా ఆయన పైసలు ఇస్తా అని చెప్పినా. ఈ రోజు మా అప్పులైనా ఫోన్ చేసి సలీం ఒకసారి మీ ఫ్యామిలీని తీసుకొని మా ఇంటికి రా అన్నం తినిపో అంటాడు ఈ రోజు కూడా. సో అది విన్నింగ్ టీంలో ఉంది కాబట్టి, విన్నింగ్ టీంలో లేకుంటే నేను గిట్ట గోద కొట్టిస్తుంటే, ఎందుకంటే అది బయట అట్లనే ఉంటుంది కదా, అవునా కాదా? సో జీవితం అనేది మారుతుంది కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు ఉన్నదాన్ని ఆలోచించకండి. మీకు ఏ చిన్న కష్టం వచ్చినా 5 సంవత్సరాల తర్వాత నా లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది విజువలైజ్ చేయండి. నాకు నేను ప్లాన్ చెప్పేటప్పుడు అప్పులైన ఫోన్ వస్తే ఒకటే ఆలోచిస్తుంటే, 5 సంవత్సరాల తర్వాత నా భార్య పక్కన కూర్చుంది, మా పిల్లలు వెనక కూర్చున్నారు, బెంజ్ కారు అది ఓపెన్ చేసినాం, మేము ఎంజాయ్ చేస్తున్నాం, ఇట్లా విజువలైజ్ చేసుకునే వాళ్ళు. చేస్తే చేతిలో 10 రూపాయలు ఉండేటివి కావు. కానీ ఈరోజు చూస్తురా, పొద్దున 10 గంటలకు 10 గంటల లోపల బయలుదేరినాం, 2 గంటల లోపల పోయినాం, బిదర్లో అటెండ్ చేసినాం, పెళ్ళి అయిపోయింది, అన్నం తిన్నాం, మళ్ళీ 2 గంటలు ఈడున్నాం. నా పక్కన ఒక ఆయన ఓవర్టేక్ చేస్తుండు, ఇక బెంజిని ఓవర్టేక్ చేసిన ఇట్లా చూసుకుంటూ పోతుండు ఆయన, జర నాకు బిడ్డ అని చెప్పి 120 కొడతా ఎక్కడ పోయినా అర్థం కాలేదు.
బాగుంటుందా బాగుండదా? సో కాబట్టి అందరు నూట కొట్టకండి, ఏదైనా ఎక్సైట్మెంట్లో చేద్దామని చెప్పిన. సో ఒక డ్రైవర్గా అండి, నిజంగా డ్రైవర్ ఇక్కడ చూడండి, నాకు ఆల్రెడీ మా ఫ్రెండ్ 8 సంవత్సరాల తర్వాత ఇక్కడ వచ్చిండు. ఎట్లాంటి పరిస్థితులు ఉండే మేము పని చేసినప్పుడు ఆడ మీల్స్ తెప్పించుకుంటుంటే మీ పార్కింగ్లో 2 కార్ల మధ్యన పెట్టుకొని తింటుంటే మీ కార్ సీటు వెనకాల వండుకుంటుంటే మీ దోమలు గరుస్తుండే, ఉబ్బరిస్తుండే. ఎంతోమంది డ్రైవర్లు ఏడ రోడ్డు కూకట్పల్లి, అశోక్ నగర్ అన్ని రోడ్ల మీద మేము రోడ్ల చెట్ల కింద బండి పెట్టుకుంటుంటే ఆ బుకింగ్ వస్తుందని చూసుకుంటా బండి చెమటలు వస్తుండే, దోమలు కరుస్తుండే, ఇళ్ళలో పోకుంటే మీ 2 రోజులు తానం చేయకుంటే అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఫ్రీడమ్ ఉందా లేదా?
ఎస్.
ఉందా లేదా?
ఎస్.
సో డిసైడ్ కండి, మీ అప్లైన్ ఎవరైతే ఇక్కడికి ఇన్వైట్ చేసిరో వాళ్ళ చేయి పట్టుకొని 2 నుంచి 5 సంవత్సరాలు నిలబడండి, మీ 3 తరాల తలరాత మారబోతుంది. రెడీ ఉన్నారా?
Yes.
So thank you, wish you back to host.